నన్ను నేను తవ్వుకున్నాను, నీవు బయటపడ్డావు. తీరా చూస్తే ఏముంది? కులాన్ని కూకటి వేళ్లతో విసిరేశామనుకున్నాం. పితృస్వామ్య వేర్ల పునాదులు ఇంకా జీవించే ఉండడం మానని గాయం చేసింది. నిలువెత్తు ఆశలను కూల్చేసింది. నమ్మకం నిట్టనిలువునా చీలి నీలోపలి మహిమాన్విత మనిషిని ఆవిష్కరించింది. నాకు ఒక్కటే అర్థమయ్యింది, మనసుల్లో మాలిన్యాన్ని కనబడకుండా దాచుకుని కేవలం మనుషులుగానే మనం కలిసి జీవించబడటం ఎంత సిగ్గుమాలినతనం. పిల్లలిప్పుడు తప్పులెంచుతూ మన సహచర్యాన్ని దూషిస్తూ కులం కలుగులోకి దూరి ప్రయత్నం మొదలెట్టారు. నిందలు ఊరికే పుట్టవు, పొగలేకుండా నిప్పు వెలగదు. ఆచరణను విస్మరించే ఆదర్శాలు ఎన్ని ఉన్నా అవి నిరుపయోగమే. అవివేకాన్ని గెలవలేని ఆలోచనలు ఎన్ని ఉన్నా అవి బుడిదలో పోసిన పన్నీరులా నిరర్థకమే. కులాల రంగును తుడవకుండా, కుళ్ళిన మనసును కడక్కుండా పోరాట జెండాలు ఎన్ని ఎత్తినా జెండా వందనాలు తప్ప మనం సాధించేది ఏమీ లేదు. మార్పును మర్చిపోయి వేర్లను గుంజుతున్నంతకాలం నువ్వు ఎప్పుడైనా నువ్వే, నేను ఎప్పటికీ నేనే. కులం మనిషి పునరావృత్తాలే, ప్రేమ పెళ్ళిళ్ళెప్పుడూ తుప్పుపట్టిన ఖనిజాలే. మీ meebvs.